Hello guys, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజైతే శ్రావణ మాసంలో లాస్ట్ ఫ్రైడే కదా, సో పూజ అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. అయితే వరలక్ష్మి వ్రతం రోజు కలశం కింద బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యంతో అయితే పరమాన్నం వండుతాను. కలశం పైన పెట్టిన కొబ్బరికాయ అయితే ఈ రోజైతే కొబ్బరికాయ కొడతాను పూజ చేసేసి. ఇంకా ముందు రోజే ఇల్లు అంతా కూడా మాప్ పెట్టేశాను అనమాట. ఇంకా ఆ రోజు నాకు కుదరదు అనేసి ఇలా పసుపు నీళ్ళు అయితే చల్లుకుంటాను. ఇప్పుడైతే పసుపు నీళ్ళు అయితే ఇలా పువ్వుతో చల్లుకుంటాను అనమాట. ఇల్లంతా కూడా చల్లేసాను. ఇప్పుడైతే ఆ బియ్యంతో పరమాన్నం అయితే వండుతాను. ఈ బౌల్ అయితే వండుదాం అనుకుంటున్నాను పరమాన్నం. సో దీనికైతే ముందైతే పసుపు రాసేసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటాను. ఇంకా పూజ చేసుకోవాలనేసి మార్నింగ్ 7కే లేచాను. మా బాబు అయితే నైట్ అంతా పడుకోలేదు, నన్ను కూడా పడుకోనివ్వలేదు. సర్లే నేను ఇంకా ఆఫ్టర్నూన్ పడుకుందాం అనేసి పూజ అయిపోయిన తర్వాత సరే అని లేచాను. వాడు పడుకోబెట్టేసి నేనైతే ఇంక ఇల్లు చేసుకొని తలస్నానం కనుక చేసేసి వచ్చి ఈ పనులన్నీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే గిన్నెకి పసుపు రాసి బొట్లు అయితే పెట్టాను. ఇప్పుడు ఆ బియ్యంని అయితే పసుపు కుంకుమ ఉన్నాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకొని ఇప్పుడైతే ఇంక పాయసానికి అయితే గ్యాస్ పైన పెట్టేశాను అనమాట. అయితే గ్యాస్ పొయ్యి అలాగే పైన గోడ ఉంటుంది కదా, ఆ రెండు కూడా పసుపుతో పూదిచ్చి బొట్లు అయితే పెట్టాను. ఒకవైపు పరమాన్నం వండుకుంటూ ఇంకోవైపు అయితే పూజ గదంతా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అది చేసుకుంటూ ఇక్కడైతే పరమాన్నం చేస్తాను. పరమాన్నం అయితే లాస్ట్లో వచ్చింది. ఇంక ఇప్పుడైతే నెయ్యితో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించేసి దానిపైన అయితే వేస్తాను అనమాట. ఇక్కడైతే జీడిపప్పు కిస్మిస్ అయితే వేయించుకున్నాను నెయ్యిలో. ఇంకా అవన్నీ కూడా పాయసంలో వేసేసి అంతా ఒకసారి కలుపుకున్నాను అనమాట. పాయసం నేను ఈరోజు కొంచెం డిఫరెంట్గా చేశాను, ఎప్పుడు చేసినలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేశాను. టేస్ట్ అయితే బాగుంది. ఇంకా ఇక్కడైతే పూజ సామాన్లు కూడా అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇంకా అమ్మవారి ఫోటోలకి అలాగే పూజ సామాన్లకి బొట్లు అయితే పెట్టుకుంటాను అనమాట. అయితే హడావిడిలో నేనైతే కాళ్ళకి పసుపు రాసుకోవటం మర్చిపోయాను. తర్వాత ఇంక పరమాన్నం చేసిన తర్వాత కాళ్ళకైతే పసుపు రాసుకొని గంధం కూడా పెట్టుకున్నాను అనమాట. ఇంకెక్కడైతే పసుపు కుంకుమ అలాగే ముగ్గు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. గడప దగ్గర పూజించేసి అలాగే ముగ్గు వేసుకోవటానికి అనమాట. ఇంకెక్కడైతే గడప పూజించేసి ముగ్గు కూడా వేసాను. ఇంకా ముగ్గు వేయటానికి వచ్చేసరికి ఇక్కడైతే మా గుమ్మడికాయ అంతా కుళ్ళి వాటర్ అయితే కారిపోతుంది. నేను వర్షం వాటర్ అనుకున్నాను, కాదు, కుళ్ళిపోయి పైనుంచి డ్రాప్స్ అలా పడుతున్నాయి అనమాట. కట్టి టూ వీక్స్ కూడా అవ్వలేదు, అప్పుడే పాడైపోయింది. ఇంక ఇక్కడైతే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా అమ్మవారి ఫోటోలకి అలాగే పూజ సామాన్లు అన్నిటికీ బొట్టు పెట్టుకున్నాను. కొబ్బరికాయ కొట్టడానికి రాయి అలాగే కొబ్బరికాయ చేసిన పరమాన్నం కూడా గిన్నెలో పెట్టుకుని వచ్చాను, మళ్ళీ మళ్ళీ లేవకుండా. ఇంకా ముందు రోజే మార్కెట్ ఉంటుంది మా దగ్గర, సో అక్కడైతే ఇంకా పూలు తీసుకొచ్చాను అనమాట. ఇంకా దేవుడి ఫోటోలకి అన్నీ పెట్టేసి ఇంక ఇక్కడైతే పూజ కంప్లీట్ చేసుకొని కొబ్బరికాయ కూడా కొట్టేశాను. మా బాబు అయితే లేదు, ప్రశాంతంగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా పూజ చేసిన రోజుల్లో నేనైతే నిమ్మకాయలతో ఇలా పెట్టుకుంటాను అనమాట, గడపకి దిష్టి తగలకుండా, ఎలాగో గుమ్మడికాయ పాడైపోయింది కదా అనేసి. ఇంకా మా వారైతే జిమ్ నుంచి వచ్చారు. జిమ్ నుంచి వచ్చేసిన తర్వాత నేనైతే చెప్పాను గుమ్మడికాయ పాడైపోయింది అనేసి. ఇంకా కవర్ పెట్టేసి నీట్గా తీసేసి ఒక పక్కనైతే పెట్టేశారు. చూడండి ఎంత బాగా కుళ్ళిపోయిందో. ఇంకా ఇదైతే బయట పెట్టేసాం, ఇంట్లోకి తీసుకురాకుండా. ఇంకా నైట్ డస్ట్బిన్ తీసుకెళ్ళడానికి వస్తారు కదా, ఇంకా అందులో పడేయటం అనమాట. ఇంక ఇక్కడైతే నేనైతే గారెలు వేస్తున్నాను. మా వారికి గారెలు కావాలంటే మినపప్పు గారెలు అయితే వేస్తున్నాను. మా వారేమో నాకు చట్నీ కొంచెం హెల్ప్ చేస్తున్నారు అనమాట, మిరపకాయలు వేయించుతున్నారు.
వరలక్ష్మి వ్రతం రోజు చేసిన గారెలు అయితే బాగా కుదరలేదు. పిండి కొంచెం లూజ్ అవటం వల్ల ఆయిల్ కొంచెం ఎక్కువ పీల్చేసింది. అందుకని ఈసారి పర్ఫెక్ట్గా చేశాను, బాగా వచ్చాయి ఈసారి మాత్రం. ఇంక ఇక్కడైతే టమాటా చట్నీ చేసాము గారెలకి కాంబినేషన్గా. ఇంక ఇక్కడైతే మా వారికి పెట్టేసి ఇచ్చాను అనమాట, తింటున్నారు. ఇంక మా వారు తిన్న తర్వాత కూడా నేను కూడా తింటాను. ఇంక నేను తినే ముందు అయితే పక్క వాళ్ళు కొంచెం రీసెంట్గా పరిచయం అయ్యారు. వాళ్ళ పిల్లల కోసం అయితే ఇక్కడ పరమాన్నం చేసి పెట్టిస్తున్నాను వాళ్ళకి. అది వాళ్ళ బౌలే అనమాట. ఇంకా వాళ్ళకి పెట్టించిన తర్వాత నేనైతే ఇక్కడ గారెలు పెట్టుకొని తింటున్నాను. నేను మా వారు ఇద్దరం కలిసి తింటున్నాం అనమాట. ఎప్పుడు తిన్నా మేము ఇద్దరం కలిసే తింటాము. నేను మా వారు అయితే గారెలతో తినేసాము. మా బాబుకేమో అరటిపండు పెట్టాను, వాడు అది తిన్నాడు. ఇంకా మధ్యాహ్నం అయితే ఒక స్లీప్ వేసాను అనమాట. నైట్ నిద్ర లేదు, మార్నింగ్ అలాగే తొందరగా లేచాను కదా అనేసి. ఇంకా లేవగానే బాగా హెడేక్ వస్తుంది. ఇంక నాకు మా వారికి అయితే ఇక్కడ టీ పెట్టి పోస్తున్నాను. మా వారికి ఏం పెద్ద కప్లో పోస్తున్నాను అనమాట. కొంచెం బిస్కెట్స్ తింటా అన్నారు, నేనేమో ఇక్కడ చిన్న కప్లో పోసుకుంటున్నాను. తినడానికి ఏం లేవని మొన్న బిగ్ బాస్కెట్లో అయితే రస్క్ బిస్కెట్స్, అలాగే మా బాబు కోసం మ్యారీగోల్డ్ బిస్కెట్స్ అయితే ఆర్డర్ పెట్టారు. ఇంకా అవి తింటున్నాము. మ్యారీగోల్డ్ మా బాబుకి, అలాగే రస్క్ అయితే మేము టీలో తింటాం అనమాట. ఈవినింగ్ సరదాగా కాసేపు టెర్రస్ పైకి వెళ్ళి వచ్చాము. 7 అయింది వచ్చేసరికి. ఇంక రాగానే రైస్ అయితే పెట్టేశాను. ఆల్రెడీ చట్నీ ఉంది. ఇంక మా వారికి అయితే ఆమ్లెట్ వేసి పెడతాను. ఇక్కడ చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయి, మార్నింగ్ నుంచి కడగలేదు అసలు ఓపిక లేక. ఇంకెక్కడైతే తినేసి గిన్నెలన్నీ తోమేసుకొని ఇంక టీవీ పెట్టుకొని చూస్తున్నాము. ఇదైతే మా బాబు కోసం మోగ్లీ ఛానల్ అనమాట, అది పెట్టుకొని చూస్తున్నాము. ఇంకా పడుకుని పోవటమే. ఇంకా ఈ వీడియో ఇంతే, అందరికీ బాయ్.